నమస్తే, this is Murthy from Visakhapatnam RK beach. చూడండి, ఈరోజు అయితే ఆదివారం వచ్చింది. ఆదివారం అనగానే, అందులోనూ ఆర్కే బీచ్ అనగానే ఒక్క మనం వర్ణించలేమన్నమాట, అంత అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఒక ప్రక్కన ఈ పావురాలు, ఒక ఆయనేమో గింజలు వేస్తున్నాడు తినడానికి, వాటిని ఫోటో తీసుకోవడానికి ఒకడు. ఆ ప్రక్కనే యోగా క్లాసులు అవుతున్నాయి చూసారా బహిరంగ ప్రదేశంలో. ఇక్కడ స్టూడెంట్స్ ఇప్పుడు దాకా రౌండ్గా ఏదో ఎక్సర్సైజ్ చేశారు. ఇది ఒక టీం వర్క్ కింద చూడండి, ఒక లయబద్ధంగా చేస్తున్నారు మొత్తం అంతా. కానీ అదేనండి, ఎన్నిసార్లు చెప్తున్నాను, మరి తప్పదు కదండి, ప్రతిరోజు ఆకలేస్తుంది. అది మరి జీవిత యొక్క పరమార్థం అంతే. అది 24x7 అలా రొటీన్ అవ్వాల్సిందే ఆ జీవన చక్రం, జీవిత చక్రం. ఆ నేపథ్యంలో ప్రతిరోజు మనం భోజనానికి ఎలాగ ఆకలేస్తుందో, ఈ ఆనందానికి కూడా ఈ ప్రకృతిని ఎంజాయ్ చేయాలని, ప్రకృతిని ఆస్వాదించాలని తృష్ణ నాలో అంతకంతకి పెరుగుతూనే ఉంది. నేను చూస్తున్నాను, మీతో పాటు నాతో పాటు మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అంటే ఒకటండి, అదిగోండి విలాసవంతమైన భవనాలు, అదేనండి నోవాటెల్ హోటల్ అది. ఆ రెస్టారెంట్లో ఉండే మంది కొంతమంది అయితే, పూరి గుడిసెలు ఉండేవాళ్ళు కొంతమంది, ఎటు కాకుండా మధ్య తరగతి వాళ్ళు ఉండేవాళ్ళు కొంతమంది, ఎవరికి ఉండే స్థాయిలో వారి వారి ఆనందాల్ని అద్భుతాలని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నాకున్న అవకాశం ఇది, నాతో పాటు మీకు కూడా చూపించే చిన్న ప్రయత్నం. బాల్యం గుర్తుకొస్తుంది కదా, అంత బాగా ఆడుకుంటున్నారు చూడండి. ఈ గుడారాలు ఏంటనుకుంటున్నారండి, కానీ అర్థమై ఉంటుంది. మన ఈవినింగ్ మురి మిర్చి అంటారు కదా, అబ్బాయి మిరపకాయ బజ్జీలు, మురి మిర్చి బడ్డీలు అవన్నమాట. ఎవరో ఫారెన్ భామ కనువిందు చేస్తుంది ఇక్కడ, నేత్రానందం. ఇక్కడ పక్కనే దంపతులు. ఒకటిగా అండి, హాయిగా పడుకున్నాడు కుర్రోడు. అంటే వేరే రూమ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. చూడండి, ఏ స్థాయిలో ఉన్న వాళ్ళు ఆనందానికి స్పెల్లింగ్ ఏముందండి, ఒక మీనింగ్ అంటే అని ఉందంటారా? ఇది చేస్తేనే ఆనందం. డబ్బు చాలామంది అనుకుంటారు, డబ్బుంటే కొన్ని కోట్లు సంపాదిస్తే అదే ఆనందం, నిజమైన ఆనందం అని చెప్పి. దీనికి తాత్పర్యం ఏముందండి నిజంగా? ప్రతి ఒక్క కొంతమందికి ఆశ, అత్యాశ, అంటే ఆధ్యాత్మికమైన ఆశ కొంతమంది ఉంటుంది, దైవంలో లీనమవుతూ అవుతూ ఉంటారన్నమాట. రామనామ జపం కానీ లేకపోతే శివనామ స్మరణ కానీ ఒకటేంటండి, ఎవరి స్థాయి ఒక్కొక్కడికి ఒక్క ఆనందం అంటున్నారు కదా. వీళ్ళకి ఇది నన్ను అడిగితే అవన్నీ ఒక ఎత్తు అండి. నేత్రానందం ఉంది చూసారా, పైసా ఖర్చు పెట్టక్కర్లేదు ఇటువంటి ప్లేస్లోకి వస్తే. చూడండి ఈ బాల్యం ఎంత హ్యాపీగా కల్లా కపటం లేకుండా ఇగో ఈయన షూట్ చేసుకుంటున్నాడు. ఇంకా నేను వర్ణించలేనండి. అంటే ప్రతిరోజు చూస్తున్నా నాకే కడుపు నిండుతున్నట్టు అనిపిస్తుంది, కానీ పొట్ట చాలడం లేదు. చూసారా, కొంతమంది వివాహంలో భోజనాలు పెడుతుంటారు, రకరకాల ఐటమ్లు పెడుతుంటారు, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది కానీ కడుపు చాలదు. అలాగే కడుపుకి అయితే ఒక హద్దు ఉంటుంది, కానీ కంటికే ఉందండి, దానికి ఒక కెపాసిటీ అన్లిమిటెడ్ అనమాట. పుష్పక విమానంలాగా ఎంత తిన్నా ఇంకాస్త ఖాళీ ఉంటూ ఉంటుంది. అది అంత అద్భుతమైన నేత్రానందం ఇప్పుడు నేనైతే అనిపిస్తున్నాను. మీరు కూడా ఎంజాయ్ చేయడానికి ప్రయత్నం చేయండి. తప్పే ఉందండి, ఇప్పుడు డబ్బులేం ఖర్చు పెట్టక్కర్లేదు, ఎవరిని అప్పు అడగక్కర్లేదు. చూడ్డానికి ఏముంది, సినిమాలు ఎలాగో చూస్తాం కదా, సినిమాలు పాటలు వగేరా వగేరా. అదే అందులో ఇదొకటి అనుకోండి. స్నేహం అంటే ఇదేరా. ఫోటోషూట్లు చూసారు కదా, బాగుంది. కానీ చెప్పులు లేకుండా ఇలా బీచ్లో నడిస్తే అదో హ్యాపీ అండి. చెప్పాను కదా ఎవరు ఆనందం ఆడదని. ఇక్కడ ఈవినింగ్ పూజ చేసినట్టున్నారు రాత్రి. ఆ యొక్క కలశాలని సముద్రంలో కలపడానికి తీసుకొచ్చారన్నమాట అవి. కాకపోతే ఇక్కడ అంటే పత్తిరి అంటారు కదండి అవి. అందులో కొద్దిగా అంటే వాళ్ళ శాస్త్రం పక్కన పెడితే మరి చూడండి, అంటే వాళ్ళ శాస్త్రానికి మరి జల కాలుష్యం అయిందని చెప్పాలి నన్ను అడిగితే. అంతకన్నా మనం ఎక్కువ మాట్లాడకూడదు, అది సంప్రదాయానికి సంబంధించిన వ్యవహారం.
ఇంత అద్భుతాల మధ్యన ఒక బ్యాడ్ ఏంటంటే ఈ కుళ్ళు కాలువ, ఈ డ్రైనేజీ. మరి పబ్లిక్ వాడిన డ్రైనేజ్ అంతా ఇలా వెళ్తుంది. దీనికి ఏంటంటే పైపింగ్ సిస్టమ్ ఉండాలండి. సముద్రం మధ్య దాకా తీసుకెళ్ళి అక్కడ డంప్ చేసే వ్యవహారం ఏదో చేస్తే బాగుంటుంది. కానీ ఇలా కాలుష్యం చేస్తే చూడండి, ఇంత అందమైన భోజనాల మధ్యలో ఏదో అశుద్ధం పెట్టినట్టుగా అనిపించింది నాకు అవుతుంది ఈ డ్రైనేజ్ కాలువ పెట్టడం. ఇంక దూకుదాం. ఓ జై శ్రీరామ్. కానీ ఆర్కే బీచ్లో ఎప్పుడు ఫ్లాగ్ గమనించలేదు. ఈ మధ్య మళ్ళీ జెండా మార్చారు. జై శ్రీరామ్. రామ జన్మభూమి యొక్క రాముని విగ్రహం తోటి I mean ఉంది. అదండి, ఇంకా మనం ఎంత చూసినా అలా చూస్తూనే ఉంటాం. వీడియో అనేది పెరుగుతూనే ఉంటుంది. అప్పుడప్పుడు బాహ్య ప్రదేశాలకు వస్తూ ఉండండి, ప్రకృతిని ఆస్వాదిస్తూనండి. మీరు చూసిందే కాకుండా నాలాంటి పామరులు కూడా చూపించే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇక సెలవు. జై హింద్. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నమో నారాయణ నమ.
బ్రో పెట్టు బ్రో.